మలయాచల పర్వతం మీద భవితవ్య అనే రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రజల పట్ల కరుణతో, దానధర్మాలతో, సత్యవ్రతంతో పాలించేవాడు. అతని కుమారుడు మహాబలుడు పాపాచారంలో, దుష్టసంగంలో పడి ఉండేవాడు. అతను మద్యం, జూదం, వేట, ఇతర అనైతిక క్రియలలో మునిగిపోయి ఉండేవాడు. రాజు, రాణి ఎంతగా ఉపదేశించినా వినేవాడు కాదు. తల్లిదండ్రులు, బంధువులు కూడా దూరమయ్యి అడవుల పాలయ్యాడు. అలా తిరుగుతూ ఒకరోజు అతను కౌండిన్య మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఋషి అతని స్థితి చూసి దయతో, నువ్వు భాద్రపద శుక్ల ఏకాదశి వ్రతం చేయి అని చెప్పాడు. మహాబలుడు ఋషి మాట విని పశ్చాత్తాపపడి ఆ పరివర్తన ఏకాదశి వ్రతాన్ని పూర్తిగా ఆచరించాడు. విష్ణుమూర్తి దర్శనం అతని పాపాలన్నీ నశించి సత్స్వభావం కలిగినవాడిగా మారాడు. తల్లిదండ్రులు ఆశీర్వాదం పొంది చివరికి విష్ణులోకాన్ని పొందాడు. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయడం మరచిపోకండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.